ysrcongress పార్టీని తప్పించడం అంటే తెలుగుదేశం పార్టీకి రాజ్యాధికారం ఇవ్వడం కాదు అంటూ janasena అధినేత పవన్ కళ్యాణ్కు కాపు సంక్షేమ సేన వ్యవస్థాపక అధ్యక్షులు మాజీ మంత్రి హరిరామజోగయ్య ఒక లెటర్ రాశారు సార్. ఫ్రీక్వెంట్గా ఆయన pawankalyan ముఖ్యమంత్రిగా చూడాలి, కాపులకు రాజ్యాధికారం కావాలి, రావాలి అంటూ పరితపిస్తూ ఉన్నారు. ఆయన చేసే ఈ సద్విమర్శలు, సూచనలు ఈ పొత్తుకు విఘాతం, I mean success దిశగా వెళ్లకుండా ఉండే అవకాశం ఏదైనా ఉందా?
సద్విమర్శ సూచన అయితే లెటర్ రాయరు, పవన్ కళ్యాణ్కు ఫోన్ చేసి చెప్తారు, కలిసి చెప్తారు.
సరే
అందువల్ల ఇవి సద్విమర్శలు సూచనలు కాదు.
సార్
పబ్లిక్ డొమైన్లో కొన్ని జ జనసేనను తెలుగుదేశంతో పొత్తు పట్ల ఒక విముఖత కలిగించడానికి ఒక ప్రయత్నం. ఇది సద్విమర్శ సూచన అయితే ప పబ్లిక్గా ఎందుకంటారు?
సరే
ఎవరు కూడా ఇప్పుడు సూచన చేసేవారు పబ్లిక్గా చేస్తారా? సూచన సద్విమర్శ pawankalyan సీఎంగానే చేయాలనుకుంటే ఇలా బహిరంగ లేఖలు రాయరు. ఈ బహిరంగ లేఖల వల్ల ఎవరి ప్రయోజనాలు నిలబడతాయి? pawankalyan ప్రయోజనం నిలబడుతుందా? మీరు కా కామన్ సెన్స్తో రాజా పొలిటికల్ సెన్స్తో ఆలోచించండి. ఈ బహిరంగ లేఖలు అంటే అంటే తెలుగుదేశంతో పొత్తును విముఖ విడగొట్టేందుకు, జనసేనను తెలుగుదేశంతో కలవకుండా చేసేందుకు జరుపుతున్న ప్రయత్నాలు. ఈ ప్రయత్నాలు హరిరామజోగయ్య ఒక్కరే చేయడం లేదు, భారతీయ జనతా పార్టీ చేస్తూ వస్తుంది. అంటే chandrababu నాయుడుతో కలవకుండా విడిగా తమతోనే ఉండాలని. అసలు అందరికన్నా ఎక్కువ చేస్తున్నది ysrcongress. ఎందుకంటే tdp-janasena కలవడమే ఇవాళ జగన్కు అతిపెద్ద సవాల్. అందువల్ల tdp-janasena కలవకుండా ఉండేందుకు జగన్మోహన్ రెడ్డి చేయని ప్రయత్నం అంటూ లేదు. ఈవెన్ bjp అఖిల భారత నాయకత్వం ద్వారా కూడా ఒత్తిడి తెస్తున్నారని వార్తలు వచ్చాయి. అందుకే bjp ఇప్పటి వరకు కూడా తెలుసుకోవడం లేదు. సో ఇక ఇప్పుడు ఇతరులు కూడా పదే పదే ఈ ప్రశ్నలు లేవనెత్తడం, ఈవెన్ వైసీపీ నేతలు కూడా చెప్తుంటారు, pawankalyan ఎందుకు ముఖ్యమంత్రి కాకూడదు, janasena ఎందుకు డెబ్బై సీట్లు అడగకూడదు అని. ఇవన్నీ ఎందుకు? janasena బలాన్ని పెంచేందుకు, pawankalyan బలాన్ని పెంచేందుకు కాదు కదా. నిజంగానే pawankalyan సీఎం చేయాలనుకుంటే హరిరామజోగయ్య ఊరూరు వెళ్ళి పవన్ కళ్యాణ్కు అనుకూలంగా ప్రచారం చేయాలి, లేఖలు రాయడం కాదు. సో పవన్ కళ్యాణ్కు అనుకూలంగా ఒక యాత్ర చేసి ఆ కనీసం pawankalyan వెనకాల కాపు సామాజిక వర్గాన్నైనా ర్యాలీ చేసేలా, కాపులో ఉన్న ఇన్ఫ్లుయెన్షియల్ పీపుల్ ముద్రగడ ప్రద ముద్రగడ కావచ్చు, వంగవీటి రాధా కావచ్చు, వీళ్ళందరినీ ఒప్పించి చరిత్ర చారిత్రక సమయం ఆసన్నమైంది, మనం pawankalyan నిలబెట్టాలి, గెలిపించాలి అని ఒక ప్రయత్నం చేయాలి. అవి ఏవి చేయకుండా రోజు లేఖలు రాయడం ఏంటి ఇండికేషను? ఇండికేషన్ ఏంటంటే జనసేనను లేని బలాన్ని వాళ్ళను ఊహించుకునేలా చేసి తెలుగుదేశం పార్టీ ఇచ్చే సీట్ల పట్ల జన సైనికుల్లో అసంతృప్తి కలిగించాలి అనేటువంటి ఒక రాజకీయ వ్యూహానికి ఇది దోహదం చేస్తుంది. పెద్దలు హరిరామజోగయ్య గారు ఆ వ్యూహం పన్నుతున్నారని నేనేం ఆరోపించడం లేదు. ఆయన సదుద్దేశంతో లేఖలు రాసిన అల్టిమేట్లీ అది ఎవరి ప్రయోజనాలకు ఉపయోగపడుతుందంటే అనివార్యంగా జగన్మోహన్ రెడ్డి ప్రయోజనాలకు ఉపయోగపడుతుంది. ఎందుకంటే పవన్ కళ్యాణ్కు కన్నా కూడా హరిరామజోగయ్యకి ఎక్కువ తెలియదు కదా janasena బలం ఎంత అని. సో అందువల్ల వై జగన్మోహన్ రెడ్డిని ఓడించాలి అంటే chandrababu నాయుడు గెలిపించడం కాదు, నిజమే. మరి ఎవరిని గెలిపించాలి? జగన్మోహన్ రెడ్డిని ఓడించి pawankalyan గెలిపించే పరిస్థితి ఉందా? ఉంటే రెండు వేల పంతొమ్మిదిలో పవన్ pawankalyan అభిమానులంతా ఎక్కడ పోయారు? కనీసం ఒక ఎమ్మెల్యే కూడా pawankalyan గెలిపించుకోలేకపోయారు కదా. ఇంత పెద్ద పెద్ద నాయకులు, రాష్ట్రంలో అతిపెద్ద సామాజిక వర్గం, ఇవన్నీ కూడా ఆ సామాజిక వర్గం బలంగా ఉండే గడ్డపైనే కదా pawankalyan ఓడిపోయింది.
సార్
ఆయన ఎక్కడ ఓడిపోయింది? ఎక్కడ? ఆయన ఏమి అనంతపురంలో ఓడిపోలే, కడపలో ఓడిపోలే కదా.
Bhimavaram
భీమవరంలో గాజువాకలో ఓడిపోయాడు కదా. భీమవరంలో గాజుపా గాజువాకలో ఏ సామాజిక వర్గం అత్యధిక ఓటింగు అందరికీ తెలుసు కదా అది. అంటే ఈ రెండు నియోజకవర్గాల్లో కూడా అత్యధిక ఓటర్లు కాపులే. మరి కాపులు అత్యధికంగా ఉన్న చోటనే పవన్ కళ్యాణ్ను గెలిపించుకొని పెద్దలు ఇవాళ pawankalyan యాభై సీట్లు అరవై సీట్లు ఆయనే ముఖ్యమంత్రి కావాలి అంటే అంటే pawankalyan భ్రమల్లో ఉండి, janasena భ్రమల్లో ఉండి మళ్ళీ ఆఖరికి ఆయన కూడా గెలవని పరిస్థితిని తెచ్చుకోవాలి నా కోరిక. అందులో నాకు అర్థం కాని అంశం ఏంటంటే, నిజమే జగన్మోహన్ రెడ్డిని ఓడించాలంటే chandrababu నాయుడు గెలిపించడు కాదు, అలా డౌట్ లేదు. సో జగన్మోహన్ రెడ్డి ఓడించి pawankalyan గెలిపించాలని కోరిక ఉంటే వాస్తవ పరిస్థితి ఏంటి అనేది క్వశ్చన్ కదా.
రైట్ సార్, ఆ లెటర్లో ఇంక్లూడ్ చేసిన కొన్ని లాజిక్స్ చెప్తాను సార్ నేను. జన సైనికులు సంతృప్తి పడేలా సీట్ల పంపకంలో కాకపోయినా ముఖ్యమంత్రి పదవిలోనైనా రెండున్నర సంవత్సరాలు జనసేనకు కట్టబెట్టనున్నట్లు ముందుగానే chandrababu నోటితో చెప్పించగలరా అని చెప్పి, మా అవసరం లేకుండా మీరు అధికారంలోకి రాలేనప్పుడు మాకు తగిన ప్రాధాన్యత ఇవ్వాలి కదా అని చెప్పి ysrcongress పార్టీని అదే తప్పించడం అంటే tdp ని మాత్రమే రాజ్యాధికారం, tdp కి మాత్రమే రాజ్యాధికారం ఇవ్వడం కాదు, జనసేనకు కూడా ఇవ్వాలి కదా అని చెప్పి ఒక లాజిక్.
అంటే రాజ్యాధికారం అంటే ముఖ్యమంత్రి పదవి అనుకుంటే అది పొరపాటు.
సార్
ఉప ముఖ్యమంత్రి రాజ్యాధికారం కాదా, మంత్రి పదవి రాజ్యాధికారం కాదా?
సార్
అంటే రాజ్యాధికారం అంటే ఒకటే పదవి అంటే ముఖ్యమంత్రి పదవేనా? సో ఇది నిజంగా tdp-janasena గెలిపించడానికి దోహదం చేస్తుందా ఈ వ్యాఖ్యలు, ఈ లేఖలు? మీరు చెప్పండి, ఎవరిని గెలిపించడానికి ఇది ఉపయోగపడుతుంది? ఇది ysrcongress గెలిపించడానికి ఉపయోగపడే వ్యాఖ్య కాదా? నాకు చెప్పండి, కామన్ సెన్స్ చెప్పండి.
అంటే అల్టిమేట్గా అల్టి
సో అల్టిమేట్గా ఎవరు ముఖ్యమంత్రి కావాలి, రెండున్నరేళ్ళు ఉండాలా, ఇది నెంబర్స్ డిసైడ్ చేస్తుంది, ఇది ఏది డిసైడ్ చేయదు.
సార్
రేపు ఎన్నికల తర్వాత ఏ పార్టీకి అవసరం ఉంటుంది, ఏ పార్టీ అనే దానిపైన ఆధారపడి ఉంటుంది.
సార్
ఎన్నికలకు ముందు ఇది డిసైడ్ చేయదు. అంటే ఇప్పుడు వీరు చెప్పదలుచుకున్నది ఏంటంటే, tdp chandrababu నాయుడు ఎలాగో ఒప్పుకోడు కనుక tdp-janasena విడిపోవాలి. విడిపోవడం వల్ల ఎవరు గెలవాలి?
మళ్ళీ ysrcongress గెలవాలి అన్న ఆలోచన తప్ప ఇంకేముంది ఇందులో? అంటే కనీసం pawankalyan కూడా ఎమ్మెల్యే కాకూడదు అల్టిమేట్గా. ఇప్పుడు జన tdp janasena కలవకపోతే తెలుగుదేశం అధికారానికి దగ్గరగా కూడా రాదు అని అంటున్నారు, కరెక్ట్. కానీ janasena అసెంబ్లీ కూడా గెలవదు కదా, అది కూడా కోరుకుంటున్నారు వీళ్ళు. pawankalyan ఏం కోరుకుంటున్నాడంటే జగన్మోహన్ రెడ్డిని ఓడించడం ద్వారా janasena బలంగా అసెంబ్లీలో రిప్రజెంటేషన్ ఉండాలి అని కోరుకుంటున్నాడు. తెలుగుదేశం ఏం కోరుకుంటోంది? జగన్మోహన్ రెడ్డి ఓడిపోవడం ద్వారా chandrababu నాయుడు ముఖ్యమంత్రి కావాలని కోరుకుంటున్నాడు. అంటే tdp కి ఒక కోరిక ఉంది, జనసేనకి ఇంకో కోరిక ఉంది. ఇప్పుడు హరిరామజోగయ్య గారు కానీ ఇంకెవరు కానీ పవన్ కళ్యాణ్కు రెండున్నరేళ్ళు ముఖ్యమంత్రిని ముందే చెప్పాలి, డెబ్బై సీట్లు అరవై సీట్లు ఇవ్వాలి, గౌరవప్రదమైన సీట్లు అంటే ఎవరికి తెలియదు ఆ నెంబర్ ఎంతో ఇవ్వాలి అని చెప్పడం ద్వారా ఏం కోరుకుంటున్నారు? chandrababu నాయుడు మళ్ళీ ముఖ్యమంత్రి కాకూడదని కోరుకుంటున్నారు, pawankalyan అసెంబ్లీ కూడా రావద్దని కోరుకుంటున్నారు. ఏమన్నా కాదా? సో tdp అవసరం జనసేనకి ఎంత ఉందో, janasena అవసరం tdp కి ఎంత ఉందో, tdp కూడా జనసేనకు కూడా tdp అవసరం ఉందా లేదా? తెలుగుదేశానికి janasena అవసరం ఉంది, జనసేనకు తెలుగుదేశం అవసరం లేదా?
ఎస్, ఒకరి అవసరం ఒకరికి ఉన్నప్పుడు ఆ ప్రయారిటీ కూడా, షేరింగ్ కూడా ఉండాలి కదా సార్.
అంతే కదా. ఆ ప్రియారిటీ అదే ఎట్లా? ప్రియారిటీ అంటే ఏంటి? ప్రియారిటీ అంటే ఏంటిది? ప్రియారిటీ అనేది బలాబలాలను బట్టి ఉంటుంది కదా, మాటలను బట్టి ఉంటుందా? ఓకే, తెలుగుదేశం ఆ ప్రతిపాదనకు ఒప్పుకోదు, అప్పుడు విడిపోతుంది. ఎవరికి నష్టం?
ఇద్దరికే నష్టమే.
ఇద్దరికి నష్టం కదా. మరి దాన్ని కోరుకుందామా? అంటే pawankalyan అసెంబ్లీకి పోకుండా ఉండాలని మీరు కోరుకుంటారా? అహో, మీ కోరిక అదైతే నాకు అభ్యంతరం లేదు.
రైట్.
అంటే అసెంబ్లీకి కూడా pawankalyan వెళ్ళకూడదు, మళ్ళీ రెండు సీట్లలో ఓడిపోవాలి గాజువాకలో, భీమవరంలో.
అంటే ఇంకోటి చెప్తున్నారు, రెండు వేల రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ ఓడిపోయింది. కారణం ఏంటంటే pawankalyan సపోర్ట్ చేయలేదు కాబట్టి. ఇప్పుడు కూడా అదే ఉదాహరణ చెప్తూ ఉన్నారు సార్, మీ సపోర్ట్ లేకపోతే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాదు అని చెప్పి.
అది నేను ఒప్పుకుంటాను.
రెండు వేల రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో కూడా సార్ మీకు బాగా తెలుసు, ఒక ఫిబ్రవరి మార్చి ఆ టైం వరకు కూడా వైసీపీకి ఎడ్జి చూపించే సర్వేలన్నీ.
అది సర్వేలే, సర్వేలు పక్క పెట్టాను నేను, ఎవరి సర్వేలు వాళ్ళు చెప్తాను.
కానీ పవన్ కళ్యాణ్ మార్చ్ ఫోర్టీన్త్న పార్టీ ఆవిర్భావం చేసిన తర్వాత Sir
కానీ సో అది ఫండమెంటల్ పాయింట్ నేను అడుగుతున్నది అది కాదు. fundamental point, Telugu Desam party ప్రధాన పార్టీగా ఉన్నప్పుడు, ఈక్వల్ పార్ట్నర్గా ఉన్నప్పుడు ముఖ్యమంత్రి షేర్ చేసుకుంటారు. ఈక్వల్ పార్ట్నర్ ఉన్నప్పుడు షేర్ చేసుకోరు కదా, కామన్ సెన్స్ కదా అది. ఇప్పుడు సి కాంగ్రెస్ సిపిఐ కలిసి పోటీ చేసింది. రేవంత్ రెడ్డి నాలుగేళ్ళు ఏడాది కూన నేను సాంబశివరావు ఉండాలి ముఖ్యమంత్రి అని సిపిఐ వాళ్ళంటే ఎట్లుంటే చెప్పండి నాకు, ఉండకూడదా?
అవును సార్. అంటే ఆ కంపారిజన్
అరే సిపిఐ మద్దతు లేకుండానే ఐ ఐదు సీట్లు వచ్చిందా? ఇప్పుడు అరవై ఐదు సీట్లు అంటే కనీసం ఒక ఆరు సీట్లు ఓడిపోతే కాంగ్రెస్ అధికారంలో ఉండేది కాదు.
అవును సార్.
ఏం కమ్యూనిస్టుల మద్దతు ఆరు సీట్లను కాంగ్రెస్ గెలవడానికి ఉపయోగపడింది.
సార్
అందుకొరకు మాకు ఒక మూడు నెలలైనా ముఖ్యమంత్రి పదవి ఇవ్వాలి. రేవంత్ రెడ్డి ఆ నాలుగు నెలల సంవత్సరాలు తొమ్మిది నెలలు ఉంటే కూనని సాంబశివరావు మూడు నెలలు ఉండాలని ఆర్గ్యుమెంట్ పెడితే ఏమైనా ఉంటుందా?
నాకు చెప్పండి, అంతే కదా లాజిక్, అదే కదా మీరు చెప్తున్నది.
అవును సార్.
అందువల్ల pawankalyan ముఖ్యమంత్రి కావాలి అన్న డిమాండ్ ఎప్పుడు పెట్టాలి అంటే, రేపు నిజంగానే తొంభై సీట్లు రెండు కూటమికి వచ్చి డెబ్బై కా tdp కి ఇరవై pawankalyanకి వచ్చాయనుకోండి, అప్పుడు కూడా జనరల్ ప్రిన్సిపల్ ప్రకారం ప్రీ పోల్ అండర్స్టాండింగ్ కనుక డెబ్బై సీట్లు ఉన్న వాళ్ళే ముఖ్యమంత్రి కావాలి. కానీ కుమారస్వామి లాగానో నితీష్ కుమార్ లాగానో అడగటానికి అవకాశం ఉంటుంది.
సార్ అవును
ఇప్పుడు కాదు కదా, ఎన్నికలకు ముందు అందరికీ తెలుసు tdp జనసేనను విడగొట్టాలి అనే రాజకీయ వ్యూహంలో భాగం ఇదంతా. ఈ రాజకీయ వ్యూహం ఎవరికి ఉపయోగపడుతుంది అంటే జగన్మోహన్ రెడ్డికి ఉపయోగపడుతుంది. ఇందులో ఇది janasena మీద ప్రేమ కాదు, pawankalyan మీద ప్రేమ కాదు. janasena మీద pawankalyan కన్నా ఎక్కువ ఇతరులకే ప్రేమ ఎక్కువ ఉంటున్నట్టుంది. వైసీపీకి ఎక్కువ ప్రేమ ఉంది, హరిరామజోగయ్యకి ఎక్కువ పేరుంది. అసలు మా విచిత్రంగా ఉంది, బయటి వారికి ఎక్కువ ప్రేమ ఉంటే ఎట్లా? మీకు ఎక్కువ ప్రేమ ఉంది, రవిశంకర్కి ఎక్కువ ప్రేమ ఉంది, కానీ పవన్ pawankalyan మాత్రం ప్రేమ లేదు. ఆయన జనసేనకు ఎక్కువ సీట్లు రావాలని ఆయనకు లేదు కోరిక, మిగతా వాళ్ళందరికీ ఉన్నది కోరిక. అది ఎట్లా కరెక్ట్ అవుతుందండి?
రైట్ సార్. మొదటి నుంచి pawankalyanని part time politician, weekend politician, దాంతోపాటు ప్యాకేజీ స్టార్ అని చెప్పి ysrcongress పార్టీ ఎద్దేవా చేస్తుంది సార్. ఇప్పుడు కూడా ఆయన సీట్లు అడగట్లేదు, పవర్ షేరింగ్ అడగట్లేదు, ఇరవై ముప్పై సీట్లకి ఆయన ఒప్పుకుంటూ ఉన్నాడు. ఇదిగో నేను అంబటి రాంబాబు కూడా కామెంట్ చేశారు సార్, మీరు మీది మీ ఆరాటం సీట్ల కోసం కాదు నోట్ల కోసము అని చెప్పి. మరి దానికి
వాళ్ళ ఆలోచన ఏంటంటే జన janasena బలం లేని సీట్లు కూడా తీసుకొని తమకు ఉపయోగపడాలన్నది వైసీపీ ఆరాటం.
సార్
అంటే జనసేనకు బలం లేని సీట్లు కూడా పోటీ చేసి ఓడిపోతే తమకు లాభం అని కదా. అది వైసీపీ బలహీనతను తెలియజేస్తుంది, బలాన్ని తెలియజేయదు కదా. నీకు ఆ రెండు పార్టీలు ఎన్ని సీట్లు పంచుకుంటా అన్నది వైసీపీ పని కాదు కదా. tdp janasena ఎన్ని సీట్లు పంచుకున్నదని ఆ రెండు పార్టీలు డిసైడ్ చేసుకుంటాయి. కేవలం దీన్ని pawankalyan అభిమానులను రెచ్చగొట్టాలి. ఎందుకు అది అంబటి రాంబాబుతోనే అనిపిస్తారు మరి అంతే.
కాపు కాబట్టి.
ఇక మీకు అర్థమవుతుంది కదా, ఇక నేను చెప్పేదే ఉన్నది, ఇక ఇంకా కొత్తగా నేను చెప్పేదే ఉన్నది.
అవును సార్.
ఆ మాట అంబటి రాంబాబుతోనే ఎందుకు అనిపిస్తారు, వేరే వాళ్ళతో అనిపించరు ఎందుకు? క్లియర్గా అర్థమవుతుంది కదా ఎవరిని రెచ్చగొట్టి ఎవరిని ఎవరికి దూరం చేయాలనే ఎత్తుగడ అనేది. అందువల్ల pawankalyan చాలా స్పష్టంగా ఆయన బలం ఆయన అంచనా వేసుకొని నా బలానికి తగ్గట్టుగా నేను ఉంటాను అని అంటున్నాడు. లేదు నీకు చాలా బలం ఉందని వీళ్ళు భ్రమలు కల్పించాలని చూస్తున్నారు. ఎవరిలో? pawankalyanలో కాదు, జన సైనికుల్లో. అలా భ్రమలు కలిగించి తెలుగుదేశంతో ఉన్న పొత్తు ఆచరణలో అది అమలు కాకుండా, ఓట్ల బదిలీ కాకుండా చేసే ఒక పెద్ద ప్రయత్నం అది. ఈ ప్రయత్నంలో అనేక మంది అనేక పాత్రలు పోషిస్తున్నారు, అనేక రూపాల్లో పోషిస్తున్నారు. అయితే pawankalyan వాటిని పట్టించుకున్నట్టు కనబడలేదు. ఆయనకు తన బలం ఎంత అర్థమైనట్టుంది. అది పదే అనేక సార్లు చెప్పాడు. సీఎం సీఎం అంటే నాకు సీఎం అవకాశం వచ్చినప్పుడు తీసుకోవడానికి అభ్యంతరం లేదు, కానీ ఎమ్మెల్యేగానే గెలవలేకపోయానే అని ఆయన ఎన్నోసార్లు చెప్పాడు ఈ మాట.
Yes sir.
So అది అందువల్ల he knows what is. అందువల్ల అల్టిమేట్లీ janasena శ్రేయస్సును కోరి అంటున్న మాటలు కావివి. ఇది janasena ను రెచ్చగొట్టి tdp తో తెగతెంపులు చేసుకోవాలి, తద్వారా ysr కాంగ్రెస్కు లాభం కలిగించాలి అనే ఎత్తుగడలో భాగం ఇదంతా.